Audio Jungle. Audio Jungle.
అనుకుంటున్నావు? పోలీస్ అంటే ఏంటిది? ఐపీఎస్ఆ లేకపోతే కానిస్టేబులా, ఎస్ఐయా? నువ్వు నర్స్. ఓకే, నర్స్ ఎందుకు కావాలి? డాక్టర్ కాదా? మంచిగా అగ్రికల్చర్ ఆఫీసర్.
Identified by
Very good, బాగా చదవండి. కాదు సార్, పైన డార్మెటరీలో ఊడుస్తలేరు. ఇప్పుడు ఏమే నీ పేరేంటి ఇట్రా?
సార్, మా పక్కన బాయ్స్ హాస్టల్ అయింది సార్, మాకు ఇబ్బంది అవుతుంది సార్.
గోడ పెట్టిస్తారు.
అయినా ఇబ్బంది అవుతుంది సార్.
ఏమని?
వాళ్ళు పైన నుంచి చూస్తారు సార్. మాకు బాత్రూమ్ సైడ్ కనబడుతుంది.
బాత్రూమ్ కూడా
మేము స్నానం చేస్తాం.
బాత్రూమ్స్ ఇక్కడనే కదా వాళ్ళు
అవును సార్, పైన ఫ్లోర్ కదా సార్, అప్పటి నుంచి చూస్తున్నారు సార్ వాళ్ళు.
పైన అప్పర్ పైన ఎక్కుతారు సార్. వీడియోస్ కూడా తీసి.
తీస్తుందా
గేమ్స్ ఆడిన వీడియోస్ తీస్తున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళకు? ఎక్విప్మెంట్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఇది వంట వండుకునే వస్తువులు ఇచ్చారు. అది గ్యాస్తోని ఆన్ అయితలేదు, దానివల్ల కిచెన్ షెడ్ వాడతలేరు, మా కిచెన్ షెడ్ లేదనేది ఒకటి. రెండోదమ్మా, ఇక్కడ ఈ మగవాళ్ళు పీఈటీ కాకుండా లేడీ పీఈటీ కావాలనేది అదొకటమ్మా. కొంచెం ఇది మీకు నా నా లెటర్ కూడా పంపిస్తాను. మూడోదమ్మా, పక్కన పీజీ కాలేజ్ హాస్టల్కి ఇచ్చారు. ఆ P G college hostel compound wall close కాలేదు. ఆ బిల్డింగ్ నుంచి బాత్రూములకు నేరుగా కనబడితే వీడియో తీస్తున్నారు ఆ పిల్లలు. అది నేను ఇప్పుడు కలెక్టర్తో మాట్లాడి ఇమీడియట్గా ఇంకోటి ఉమెన్ హాస్టల్ ఉన్నది, అందులోకి మార్పిస్తా వాళ్ళను. అంటే మీకు కూడా దృష్టిలో పెడుతున్నా. ఇంకోటి, ఈ కుక్స్ ఏదైతే ఉన్నదో అమ్మా వినండి, ఈ కుక్స్ ఏదైతే ఉన్నదో వీళ్ళు డార్మెటరీ ఊడుస్తలేరు అనేది టోటల్ పిల్లల కంప్లైంట్, అందరు విద్యార్థులు. ఇంకోటమ్మా, మెష్ డోర్స్ దోమలు వస్తున్నాయి మాకు, ఆ మెష్ డోర్స్ కావాలని. ఇది పైన డార్మెటరీలో డార్మెటరీలో ఫ్యాన్స్ లేవు. తర్వాత ఇంకోటి, డిజిటల్ డిజిటల్ క్లాస్ రూమ్స్ పెట్టారు మూడు రెండు క్లాసులలో, కానీ అది అది పని చేస్తలేవని, ఆన్ ఆన్ అవుతలేవు అని, నడుస్తలేవని, కనెక్షన్ ఇవ్వలేదని.
రెండవది మనకి ఇక్కడ ఈ ఏదైతే ఈ హాస్టల్ ఉందో మన ఈ వీళ్ళ ఈ పిల్లలది ఏంటంటే మన వాటర్ ప్లాంట్ వన్ ఇయర్ నుంచి నడచలేదమ్మా. R O plant so many problems ఉన్నాయి. అంటే మనకు చిన్న చిన్నవి అమ్మ, మీరు డబ్బులు ఉంటేనో ఇవ్వండి, లేకపోతే నా సీడిఎఫ్లైనా ఇస్తాను నేను అమ్మ.
Lady ward.
ప్రభుత్వ గిరిజన బాలికల హాస్టలు భూపాలపల్లిలో ఈరోజు మనం సందర్శించడం జరిగింది.
పైకి పెట్టాలి.
ప్రభుత్వ గిరిజన హాస్టలు చాలా మంచిగా ఉన్న క్లాస్ రూమ్స్ నీట్గానే ఉన్నాయి. కానీ డార్మెటరీలో పిల్లలే స్వయంగా వాళ్ళ క్లా డార్మెటరీ పడుకునేటువంటి గదులను క్లీనింగ్ చేసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఆ డార్మెటరీలో కొద్దిగా ఈ ఫ్యాన్స్ కూడా రావటం లేదని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా డార్మెటరీలో మెష్ డోర్స్, దోమలు, మున్సిపాలిటీ ఏరియా ఇది, దోమలు వచ్చి మలేరియా విషజ్వరాలు వచ్చే ప్రమాదం ఉంది. మెష్ డోర్స్ కావాలని విద్యార్థులు అడుగుతున్నారు. వచ్చేది వానకాలం, వింటర్ సీజన్ కనుక ఈ యొక్క వానకాలము చలికాలంలో మాకు గ్లీజర్స్ కావాలి. నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒకసారి చలి వల్ల స్నానం చేయడం వల్ల దురద ఏర్పడుతుంది. మాకు కంపల్సరీ గ్రీజర్స్ ఏర్పాటు చేయమని, వాష్రూమ్స్ కూడా రిపేర్ చేయమని. అదేవిధంగా ఇక్కడ ఒక బాలికల హాస్టల్లో పీఈటీ, ఉమెన్ పీఈటీ ఉండాలి. ఉమెన్ పీఈటీని కూడా పెట్టమని విద్యార్థులు కోరారు. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ఎక్సర్సైజ్ చేసే పరికరాలను కూడా మాకు షటిల్ కానీ వాలీబాల్ కానీ, తర్వాత ఇంకా వాళ్ళకి ఏది కోరారో అవన్నీ కూడా పరికరాలు కావాలని కోరారు. కిచెన్ షెడ్ కూడా, కిచెన్ షెడ్ను కూడా వర్షం వస్తే ఇబ్బంది అవుతున్నది, కిచెన్ షెడ్ కూడా ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడే ఐటీడీఏ పీఓతో మాట్లాడా, వారి పరిధిలో ఉన్నాయన్నీ ఈరోజే రిజాల్వ్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఐటీడీఏ ఏఈ శ్రీనివాస్ను కూడా ఇప్పుడు తక్షణమే ఇటుకి పంపించి దీనికి ఇక్కడ అవసరం ఉన్నటువంటి ఎస్టిమేట్స్ కూడా వేసి మంజూరు చేసి మరి అది చేస్తాను. ప్రధానంగా అక్కడ పీజీ హాస్టల్ ఉంది, ఎన్ హాస్టల్, వాళ్ళు ఇక్కడ నుంచి బిల్డింగ్ మార్చమని చెప్తున్నారు. దాన్ని కూడా మార్చి ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఉమెన్ హాస్టల్లో ఉమెన్ సంబంధించినటువంటి టీచింగ్ మాకు ఉపాధ్యాయుల వల్ల ఇబ్బంది లేదు, కానీ ఉంటే బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్.
ఉమెన్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్తో సహా పీఈటీతో సహా ఉమెన్కి సంబంధించిన వాళ్ళే ఉండాలి. పిల్లల కంప్లైంట్ ఏం లేకున్నా నా యొక్క శాసనసభ్యునిగా నా పర్సనల్ ఒపీనియను, ఉమెన్కి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్, ఉమెన్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు, ఉమెన్కి సంబంధించిన పీఈటీ ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. దీన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హాస్టల్లో ప్రభుత్వ గిరిజన హాస్టల్ ఉన్నంత వరకు గ్రౌండ్ కానీ నీట్గానే మెయింటైన్ చేయడం కూడా జరుగుతుంది. మంచిని మంచి, చెడుని చెడు. ఫుడ్ కూడా బాగానే ఉంది, ఫుడ్ కూడా బాగానే ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికైన ఇరవై నెలల నుంచి మెస్ ఛార్జీలు పెంచాం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచాం. పెంచడమే కాకుండా డిఎస్సిని నిర్వహించి పదకొండు వేల మంది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కూడా నియామకం చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. వి ప్రతి విద్యార్థి ఈ ప్రభుత్వ పేరెంట్ పేరెంట్గా బాధ్యత తీసుకొని చాలా ఏ వనరులు వసతులు అన్నీ కూడా ఏది లేకుండా నా శాసనసభ్యునిగా పది కోట్ల రూపాయలు నాకు ఇస్తే సుమారు ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయలు కూడా ఈ గురుకులాలకు, ప్రభుత్వ primary schools, high school, washrooms, doors, windows, play ground అన్నీ కూడా ఈ ప్రభుత్వ హాస్టళ్ళకే పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా ఈ హాస్టల్లో అవసరం ఉన్నటువంటి నిధులన్నీ కూడా సమకూరుస్తాం. మరి వాళ్ళకు పిల్లలు చదువుకునేటువంటి పిల్లల భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము బాధ్యత తీసుకుంటాం. ఈ ప్రభుత్వం కూడా తీసుకుంటుంది. సమ్మర్ హాలిడేస్లలో ఈరోజు వాష్రూమ్స్ పాడైనా, ప్లే గ్రౌండ్ లేకున్నా, డోర్స్ విండోస్ అన్ని ఫ్లోరింగ్ లేకున్నా రిపేర్ చేసి ఆడబిడ్డలను విద్యా కమిటీ చైర్మన్గా చేసి ఈరోజు జూన్ పన్నెండో తారీఖు నాడు ప్రభుత్వ నుంచే పుస్తకాలు, నోట్ పుస్తకాలు ఇచ్చి, డ్రెస్ ఇచ్చి మరి పన్నెండో తారీఖు నాడే అందచేయడం జరుగుతుంది. విద్య పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధితో పనిచేయడం జరుగుతుంది. కనుక విద్యార్థులు ఎలాంటి సమస్యనైనా ఈ ప్రభుత్వం సాల్వ్ చేస్తుంది. కనుక పిల్లల పట్ల అశ్రద్ధగా వ్యవహరించినటువంటి ఏ వ్యక్తినైనా ఈ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.